శ్రీమన్మహాగణాధిపతయే నమః. సదా నింబ వృక్షస్య మూలాదివాసాత్ సుధాశ్రావిణం తిక్తమప్యప్రియంతం తరుం కల్ప వృక్షాధికం సాధయంతం నమామీశ్వరం సద్గురుం సాయినాథం. సాయినాథ పరబ్రహ్మణే నమః. సాయి జ్యోతిష్యవాణి కార్యక్రమానికి శుభస్వాగతం. ముందుగా మనం ఏదైనా దేవస్థానానికి వెళ్ళినప్పుడు కొందరు చెప్పులు పోయినాయి అని బాధపడుతూ ఉంటారు. చెప్పులు పోవడం వల్ల వాళ్ళకు పట్టిన శని తొలగిపోయింది అని అనుకుంటూ ఉంటారు. అసలు ఆ మాట ఎందుకు వచ్చింది? అలా గుడి ముందు చెప్పులు పోతే మనకి పట్టిన దరిద్రం పోతుందా అనేది వాస్తవమా కాదా అన్న విషయాన్ని నేను మీకు ఇప్పుడు సవివరంగా తెలియజేస్తాను. మామూలుగా నవగ్రహాలు మానవ శరీరంలో ఒక్కొక్క శరీర భాగానికి అధిష్టాన దేవతలుగా ఉన్నారన్నమాట. ఇప్పుడు కుజుడు ఎముకలకు సంబంధించిన అధిష్టాన దేవుడు, సూర్యభగవానుడు శిరస్సుకు సంబంధించి మెదడుకు సంబంధించిన వాటికి అధిష్టాన దేవుడు, రాహువు వెన్నెముకకు సంబంధించిన అధిష్టాన దేవుడు. అలా శనేశ్వర స్వామి చర్మానికి పాదాలకి సంబంధించిన అధిష్టాన దేవుడు అనమాట. అందుకని మీరు ఎక్కడైనా చూడండి, ఏల్నాడు శని కానీ, అష్టమ శని కానీ, అర్ధాష్టమ శని కానీ జరిగేటప్పుడు ముందు పాదాలకు సంబంధించిన ఏదైనా దెబ్బలు తగలడం, అంటే కాళ్ళకు దెబ్బలు తగలడము, లేదా అరికాల్లో ఆనెల వల్ల ఇబ్బంది పడ్డము, ఇలా ఏదైనా అంటే రణాలు అంటే దెబ్బలు తగిలి రక్తం గారే విధంగా, అంటే బొటనవేలు దగ్గర కావచ్చు, పాదానికి సంబంధించిన ఏ దెబ్బలు తగిలినా ఏల్నాటి శనికి సంబంధించిన దశల్లో శనేశ్వరుని యొక్క దశ జరుగుతుంది అనేది మనం గమనించవచ్చు. కాబట్టి శనేశ్వరుడు చర్మానికి మరియు పాదాలకు సంబంధించిన అధిష్టాన దేవుడు కాబట్టి ఈ యొక్క పాదరక్షలు అంటే అన్ని రకాల పాదరక్షలు కాదు, చర్మంతో చేయబడిన, అంటే మనం లెదర్ చెప్పులని వాడుతుంటాం కదా, అలా ఎవరైతే లెదర్ చెప్పులు వాడుతుంటారో ఆ లెదర్ అనేది తోలుతో చేయబడింది కాబట్టి తోలుతో చేయబడిన చెప్పులు అన్నమాట. సో మనం పాదాలకు ధరిస్తాం కాబట్టి ఎక్కడైతే మీరు గుడికి వెళ్ళినప్పుడు ఈ యొక్క లెదర్ చెప్పులు సంబంధించి ధరించినప్పుడు అవి పోయినప్పుడు మాత్రమే శని సంపూర్ణంగా మిమ్మల్ని వదిలి అవి ఎవరైతే ఎవరి చేత దొంగలించబడుతుందో వారికి ఆ యొక్క బాధలన్నీ అనుభవిస్తారనేది చెప్పడం జరుగుతుంది. అందువల్ల గుళ్ళో చెప్పులు పోతే పట్టిన దరిద్రం పోతుంది, మీకు పట్టిన శని వదిలిపోయింది అని అంటుంటారు. కానీ ప్రధానంగా తోలుతో చేయబడిన చెప్పులు పోయినప్పుడు మాత్రమే అటువంటి సంపూర్ణమైన ఫలితాలు లభిస్తాయి. కాబట్టి ఈ యొక్క విషయాన్ని గ్రహించి మీరు భగవద్ చింతనలో గడిపి భగవంతుని అనుగ్రహానికి పాత్రలు కావాలని, ఉన్నతమైన జీవితాన్ని పొందాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. శుభం భూయాత్.